నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగనన్నను, జగ్గిరెడ్డి అన్నను గెలిపించుకోవడమే మా ధ్యేయమంటూ ఆలమూరు మండలం జొన్నాడ గ్రామానికి చెందిన మొత్తం 39 మంది వాలంటీర్లు రావులపాలెం మండలం ముమ్మిడి వరపాడు గ్రామానికి చెందిన చదలవాడ శిరీష రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డిని రావులపాలెం మండలం గోపాలపురం గ్రామంలోని స్వగృహం వద్ద కలిసి చిర్ల గెలుపు కోసం, జగనన్న గెలుపు కోసం కృషి చేస్తామని తెలియజేశారు.
నా పేరు చారిక. మాది ఆలమూరు మండలం జొన్నాడ గ్రామం. మేమందరం వాలంటీర్స్గా నిన్న రిజైన్ చేయడం జరిగింది. మేము రిజైన్ చేయడానికి గల ఉద్దేశం ఏంటంటే, జగన్ గారిని మళ్ళీ సీఎంగా గెలిపించుకోవడం, ఎమ్మెల్యే గారిగా మన జగ్గిరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలనే ఉద్దేశంతో మేమందరం నిన్న రాజీనామా చేసి మా మద్దతుని ఇవాళ తెలియచేయడం కోసం జగ్గిరెడ్డి గారి దగ్గరికి రావడం జరిగింది. జై జగన్, జై జగన్.
ఈరోజు మా జొన్నాడ గ్రామంలో సచివాలయం 1, సచివాలయం 2 వాలంటీర్లు మొత్తం 39 మంది కూడా నిన్న రాజీనామా సమర్పించి మా శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారికి వచ్చే ఎలక్షన్లో అత్యధిక మెజారిటీగా తీసుకురావాలని, జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రంలో మళ్ళీ రెండోసారి సీఎంగా చేయాలని ఈ కృతనిశ్చయంతో మా వాలంటీర్లు అందరూ కూడా తన వంతు సాయంగా జగన్మోహన్ రెడ్డి గారు నిరుద్యోగ ఇంతకు ముందు 5 సంవత్సరాలు 2019 ఎలక్షన్కి ముందు నిరుద్యోగులుగా తిరుగుతున్న వీళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగం కాకపోయినా సరే వీళ్ళకి ఒక 10 మందికి సేవ చేసుకునే భాగ్యం కల్పించి వీళ్ళకి గాను ఒక్కొక్కరికి 60 కుటుంబాలు, 55 కుటుంబాలు చెప్పిన వీళ్ళందరూ కూడా ఎంతోమంది వృద్ధులకి, వికలాంగులకి, వీళ్ళు వితంతులకి, వీళ్ళందరికీ కూడా ఎంతోమందికి పెన్షన్ కార్యక్రమం అనగా ఇట్లాంటివన్నీ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. కరోనా టైంలోనే గత ఉన్న మన ఎమ్మెల్యే గారు ఆయన వంతు ఆయన సహాయం చేయగా గ్రామ స్థాయిలో మమ్మల్ని అడ్డుపెట్టింది మా వాలంటీర్లు అందరూ కూడా గ్రామంలో ఎవరికి ఏ అవసరమైనా సరే నిత్యావసర వస్తువులు కానించి పాలు, కూరగాయలు ఇట్లాంటివన్నీ కూడా ఇళ్ళకి పట్టుకెళ్ళి ఇచ్చి ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఇటువంటి వారందరూ కూడా రేపొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారిని, జగ్గిరెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పేసి ఎన్నికల కమిషనర్గా మాజీ ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు వేసిన పిటిషన్ని వీళ్ళందరూ కూడా సవాల్ చేస్తూ ఈరోజు వీళ్ళందరూ కూడా మూకుడు మూకుడుగా రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి సీఎంగా చేసుకోవడానికి స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారిని జగ్గిరెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా తొడకొట్టి ఈరోజు వీళ్ళందరూ కూడా రేపొద్దున ప్రచారంలో పాల్గొనేందుకు వీళ్ళందరూ కూడా ఈరోజు రాజీనామా చేసి వచ్చినందుకు కూడా వీళ్ళతో పాటు గ్రామ స్థాయిలో మాకున్న నాయకులకు కూడా మంచి ధైర్యం కల్పించే విధంగా వీళ్ళు చేయడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. రేపు పొద్దున్న 2024 ఎలక్షన్ అయిన వెంటనే రేపు మే నెలలో రిజల్ట్ వచ్చిన మరుసటి రోజునే మళ్ళీ వీళ్ళందరినీ కూడా మా గ్రామంలో మళ్ళీ ఇదే ప్లేస్లో వాలంటీర్లుగా మళ్ళీ వేస్తామని చెప్పేసి వీళ్ళందరికీ మాట ఇస్తున్నాం. దయవుంచి ఈ వాలంటీర్లు అందరూ కూడా మంచి మంచి నిర్ణయంతో మీరు చేసిన దానికి జగన్మోహన్ రెడ్డి గారిని, జగ్గిరెడ్డి గారిని మళ్ళీ విజయం సాధించాలని చెప్పేసి మీ అందరూ కూడా మీ వంతు సాయంగా మీ సాయశక్తులా కృషి చేస్తారని మిమ్మల్ని అందరం మరొకసారి వేడుకొనుచు సెలవు తీసుకుంటున్నాను.
జై షర్లా, జై షర్లా, జై షర్లా.
కూడా మరి ఇవాళ గ్రామ నాయకులందరూ కలిపి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మీరు రుణం తీర్చుకోలేము. ఎందుకంటే కష్టపడి పనిచేశారు. పనిచేసిన దానికి ఎక్కడ మీరు తప్పు చేసినా ఇవాళ మా ప్రభుత్వం ఇంత ధీటుగా ఇంత ధైర్యంగా ఎదుర్కొనే పరిస్థితి ఉండేది కాదు. వాలంటీర్ వ్యవస్థ మరి జగన్మోహన్ గారు పెట్టినటువంటి దానికి మీరు రుణం తీర్చుకునే విధంగా మీరు ఎక్కడ అవినీతి కానీ అవినీతి చేసినటువంటి దాఖలాలు కానీ ఇది కానీ ఉంటే ఇవాళ మేము పోటీకి వెళ్ళాం. అట్లాంటిది చాలా చక్కగా చేసి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చారు. మీ ప్రాణాలను తెగించి పాపం కరోనా టైంలో పనిచేశారు. పనిచేసినటువంటి వాళ్ళని ఈ రకంగా అతని వికృత చేష్టలతో ఏదైతే మళ్ళీ అధికారంలోకి రాలేను, ఈ సంక్షేమ కార్యక్రమాలు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ కార్యక్రమాలు వీటిని తట్టుకోలేను, తప్పనిసరిగా ఊడిపోతానేటువంటి ఆలోచన కలిగిన చంద్రబాబు నాయుడు గారు ఆయన వికృత రూపాల్ని వికృత చేష్టల్ని మొట్టమొదటిగా వాలంటీర్లు ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశాడు. అలాగే రెండోది దైవ సమానులైనటువంటి వృద్ధులు, అలాగే ఉన్నటువంటి వికలాంగులు, అదేవిధంగా వితంతువుల మీద అతను ప్రతాపం చూపిస్తున్నాడు. అంచేత రాబోయేటువంటి కాలంలో మీ అందరూ ఒక మంచి నిర్ణయం తీసుకుని, మీరు ఈ దేశంలో పుట్టారు, ఈ రాష్ట్రంలో పుట్టారు, మీకంటూ హక్కు ఉంది. ఏది మంచి ఏది చెడు, ఈ ప్రభుత్వం మంచి చేసిందా చెడు చేసిందా అనేటువంటిది వాళ్ళు చెప్పే సర్వ హక్కులు మీకున్నాయి. దాన్ని వెళ్ళి మరి గ్రామ గ్రామాన వెళ్ళి మీ మీ పరిధుల్లో చెప్పి రేపు ఈ యొక్క మే 13తో చంద్రబాబు నాయుడు గారి వికృత చేష్టలకి చరమగీతం పాడి మళ్ళీ జగన్మోహన్ గారి ప్రభుత్వం రాగానే మళ్ళీ మీ మీ స్థానాల్లో మీరందరూ కూడా ఉంటారు. అలాగని మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మాది. సొంత అక్కల చెల్లెళ్ళ మీరు ఏదైతే వచ్చారో అలాగే అన్నదమ్ముల్లో మీ అందరూ వచ్చారో గ్రామ నాయకులందరినీ కూడా అభినందిస్తున్నాను. వారందరినీ కూడా వాలంటీర్స్ అందరినీ కూడా వారు అలా చేస్తా ఉన్నారు. మీరు కూడా వారిని సపోర్ట్ చేసి ఇవాళ ఈ రకంగా చేయించి మరి మీరు కూడా అందరూ వచ్చి మాట మీద వచ్చి కష్టపడి పనిచేస్తామని చెప్పడం అనేటువంటిది శుభసూచకం. ఇప్పుడే గుడికి వెళ్ళి వచ్చాను. ఫస్ట్ బాగానే మీరు ఆశీర్వదించారు కాబట్టి నేను కూడా ఇంక రేపటి నుంచి 5వ తారీఖు నుంచి యుద్ధంలో పడతాం. కాబట్టి ఎక్కడ కూడా వెన్ను చూపించకుండా మనం మళ్ళీ నెగ్గుతున్నాం. ఏం చేద్దంటే నిన్న దానికి ప్రత్యక్ష ఉదాహరణ నిన్న రావులపాలెం పెట్టిన చంద్రబాబు నాయుడు సభ తుస్సుమన్న సంగతి అందరూ చూసాం. అంచేత జనం లేరు, తుస్సుమనిపోయింది. కాబట్టి ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. మళ్ళీ మీ సేవలు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. మీ అందరికీ తగిన గౌరవం ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. రేపు మీ స్థానాలకి మీకు స్కేల్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. అవసరమైతే వీటిని ఎలా పెర్మనెంట్ చేయాలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తాడు. ఇదంతా మీ మంచిగా జరిగింది, మీరేం కంగారు పడవక్కర్లేదు. ఇవాళ మేము మీ మీద కంప్లైంట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు మీకు మరింత మంచి చేస్తాడు, ఏం కంగారు పడక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా మీకు మంచి భవిష్యత్తు ఇస్తాడో మాది హామీ అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అందరూ తీసుకొచ్చేటువంటి నా నాయకులు కానీ పాల్పంచుకున్న నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే
ఒకసారి మీరందరూ.
ఆలమూరు మండలం జొన్నాడ గ్రామానికి చెందిన నేను రాపల సతీష్ బాబు, వాలంటీర్, దివ్యాంగ వాలంటీర్ని. నేను డిగ్రీ చదువుకున్న బిఏ వరకు ఖాళీగా తిరిగేవాడిని. మన జగనన్న ప్రభుత్వం వచ్చాక నాకు వాలంటీర్ వ్యవస్థలో వాలంటీర్ ఇచ్చాను. నేను వికలాంగుడైనా పని చేయలేనని కాకపోయినా నాకు ఈ జగ్గిరెడ్డి గారు ఊళ్ళో నాయకులు మన జగన్మోహన్ రెడ్డి దయ వల్ల నాకు వాలంటీర్ జాబ్ వచ్చింది. నేను 50 కుటుంబాలకు అంత సేవ చేసుకొని కరోనా టైంలో అందరూ అన్ని పార్టీలు వాళ్ళు, తెలుగుదేశం ఏమైపోయింది, జనసేన ఏమైపోయింది, బీజేపీ ఏమైపోయింది, వికలాంగులైనా సరే ఆ బియ్యం అట్టుకెళ్ళి కరోనా టైంలో అందరింటికి పంచిపెట్టేవాడిని. అందరూ ఆలోచన చేసేవారు, రే నువ్వు వాలంటీర్ ఏంట్రా, నువ్వు వాలంటీర్ ఏంట్రా, నీకు ఎవరు ఇచ్చారు అనేవారు. నాకు జగన్మోహన్ రెడ్డి భిక్ష వల్ల వాలంటీర్ వచ్చి నేను అంత సేవ చేయను. ఈరోజు నా చేతులతో ప్రతి నెల తెల్లరగట్ల 3:30 3 అవనప్పటికి పెన్షన్ ఇచ్చేసేవాడిని నేను. ఇప్పుడు ఈ రోజు ఈ నెలలో నేను వెళ్తుంటే ఆ రోడ్డు మీద ఆ పంచాయతీ దగ్గర సచివాలయం దగ్గర కూర్చుని నాకు చాలా బాధ. ఈరోజు నా చేతితో పెన్షన్ ఇచ్చేవాడిని ఇలాగ అయిపోయింది. నేను దివ్యాంగుని, మా ఆవిడ దివ్యాంగుడు, మేము మా ఆవిడ దేయకుండా రావాలి, నేను నడుచుకుంటూ రావాలి, ఎక్కడ వస్తాం, నాకు ఏంటి ఏడుపు వచ్చేస్తుంది, ఇలాగ అయిపోయింది అంటే. మరి ఈసీ గారికి చంద్రబాబు నాయుడు గారి కంప్లైంట్ చాలా దారుణం, చాలా నీచమైన సరి ఇది. కానీ ఆయన అనుభవంతాడు, చాలా చాలా అనుభవంతాడు. మా వృద్ధులది అవ్వాతాతలు ఉసిరిపోసి చాలా అనుభవంతాడు. మాకు ఈసారి మేము రాజీనామా చేసాం. ఒరే మిమ్మల్ని యాక్షన్ తీసుకుంటారా, మిమ్మల్ని ఎగిరిపోతారా, మీరు వాలంటీర్ ఉంటుందా, మీరు పాల్గొనకూడదు. ఇప్పుడు రాజీనామా చేస్తాం, ఎవడేం చేస్తారో పీక్కుంటారో పీక్కోమనండి. ఇప్పుడు చేస్తాం కష్టపడి మా జగ్గిరెడ్డి గారిని ఎమ్మెల్యే చేస్తాం, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాం. రేపు నుంచి వాలంటీర్ అందరూ, మా వాలంటీర్లు అందరూ ఇంటింటికి వెళ్ళి క్యాన్వాసింగ్ మర్యాద జగన్మోహన్ రెడ్డి రాకపోతే మన అందరూ చేయకుండా ఎలా పెన్షన్ లేకపోతే రే ఇలాగ అయిపోతాం రా, నీకు ఆ పథకం రాదు ఈ పథకం చేయవద్దు ఇచ్చేయండి. ఎంతో మందికి అందరూ తిన్నాం వాళ్ళు, ఎవరు తిన్నాం, అన్ని పార్టీ వాళ్ళు తిన్నారు అన్ని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే, మన కొత్తపల్లి ఎమ్మెల్యే రారన్నారు, ఎందుకు రారండి? ఆయన చేసిన అభివృద్ధి లేదా? ఎవరైనా తిన్నారా? ఆయన ఏమీ తినలేదు, బోల్ అభివృద్ధి చేశాడు ఆయన. అన్ని దగ్గర దగ్గర ఎందుకు రాడు? మేము లెక్కించుకుంటాం, మా వాళ్ళని కష్టపడి చేస్తాం, మా ఊళ్ళో నాయకులు అందరూ కష్టపడి పని చేస్తాం, కార్యకర్తలు పని చేస్తాం. జై జగన్, జై జగన్.
అది కాదు.